హాయ్ అండి, welcome back to my channel. దానం చేయకూడని వస్తువులు ఏమిటి? పొరపాటున కూడా ఈ వస్తువులు దానం ఇవ్వకూడదు. దానం చేయడం వల్ల మనసులో పరోపకార భావాలు, దయ పెరుగుతాయి. ఇది మానసిక ప్రశాంతత, సంతృప్తిని అందిస్తుంది. దానం చేయడం వల్ల గ్రహ దోషాలు కూడా తొలగిపోయి జీవితంలో సుఖ సంతోషాలు లభిస్తాయి. ఈ క్రింది వస్తువులు దానం చేయడం మంచిది కాదు అని పెద్దలు చెబుతున్నారు. అవేంటో ఈరోజు మనం తెలుసుకుందాం. ఫస్ట్ది ఇనుము. ఒక వ్యక్తికి ఇనుము ఇనుప వస్తువులను దానం చేస్తే మీరు ఆర్థిక సంక్షోభంలో పడినట్టే. శారీరకంగా కూడా అనారోగ్యానికి గురిచేస్తుంది. ఇనుములో శని నివసిస్తుందని, వా దానిని దానం చేయడం వల్ల శనిదేవుడికి కోపం వస్తుందని హిందూ ధర్మశాస్త్రం చెబుతుంది. అందుకే ఎవరైనా ఇనుప వస్తువులను ఇవ్వకూడదు లేదా తీసుకోకూడదు. సెకండ్ వన్ ఉప్పు. జ్యో జ్యోతిష్య శాస్త్రం ప్రకారం ఉప్పు దానం చేస్తే చాలా కష్టాలు పెరుగుతాయి. ఇలా చేయడం వల్ల మీరు శనిగ్రహం యొక్క ప్రతికూల దృష్టి దృష్టి బారిన పడవచ్చు. ఉప్పును అస్సలు దానం చేయవద్దు. ఇక ఆవ నూనె. జ్యోతిష్య శాస్త్రం ప్రకారం ఆవ నూనె శనిదేవుడికి సంబంధించినది. ఏడున్నర సంవత్సరాల శనిదేవుడిని తొలగించడానికి ఆవాల నూనెను దానం చేస్తారు. మీరు డబ్బు ఇవ్వకుండా ఆవ నూనె తీసుకుంటే శని ఆగ్రహానికి గురి అవుతారు. నెక్స్ట్ చీపురు. చీపురు ఇంట్లోని మురికిని శుభ్రం చేయడానికి చీపురును ఉపయోగిస్తారు. చీపురును ఇంటిలోని లక్ష్మీ దేవతతో కూడా పరిగణిస్తారు. కాబట్టి చీపురును దానం చేయడం అశుభం. ఇలా చేయడం వల్ల దాత ఇంట్లోకి నెగిటివ్ ఎనర్జీ రావడమే కాకుండా ఇంట్లో.